గిరిజనుల పక్కా ఇళ్ల నిర్మాణంలో వైసీపీ నాయకుడు తన చేతివాటం ప్రదర్శించి పొదలకూరు మండలం నావూరుపల్లి పంచాయతీలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నావూరుపల్లి పంచాయతీ పరిధిలోని గిరిజన కాలనీలో యాకసిరి స్వాతి, నల్లి అంకోజ్, ధనుజయమ్మ, ఇండ్ల పోలమ్మలకు 2023లో పక్కా ఇల్లు మంజూరయ్యాయి. గత ప్రభుత్వంలో మంజూరైన ఈ ఇళ్ల నిర్మాణంలో గిరిజనుల అమాయకత్వాన్ని అలుసుగా చేసుకుని ఆ గ్రామానికి చెందిన ఓ వైసీపీ నాయకుడు వారి పేరుతో 2023లోనే ఇల్లు నిర్మించకుండానే నిర్మించినట్లు చూపించి బిల్లులు చేసుకుని స్వాహా చేశాడు. కాంట్రాక్టర్ అవతారమెత్తిన ఆ వైసీపీ నాయకుడు తన తెలివితేటలను ప్రదర్శించి నేరుగా గిరిజనుల ఖాతాల్లోనే బిల్లులు జమ అయ్యేటట్లు చేశాడు. ఇళ్ల నిర్మాణం చేపడతానని చెప్పి వారి ఖాతాల్లోని నగదు డ్రా చేయించుకుని మింగేశాడు. నగదు తీసుకుని ఏడాదైనా ఇళ్ల నిర్మాణం చేపట్టకపోవడంతో ఆ గిరిజనులు ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఆ కాంట్రాక్టర్ను ప్రాధేయపడ్డారు. దీంతో ఆ వైసీపీ నాయకుడు బిల్లులు పడ్డాక ఏడాది తర్వాత నింపాదిగా 2024లో తూతూ మంత్రంగా ఇళ్ల నిర్మాణం చేపట్టి వాటిని అసంపూర్తిగా వదిలేశాడు. కిటికీలు, తలుపులు అమర్చలేదు, గోడలకు ప్లాస్టింగ్ చేయలేదు, ఫ్లోరింగ్ నిర్మాణం అసలే చేయలేదు. గోడలు నెర్రెలు బారి దుర్భరంగా తయారయ్యాయి. ఇళ్ల నిర్మాణాన్ని పర్యవేక్షించాల్సిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ నిర్మాణం పూర్తి కాకుండానే బిల్లులు పూర్తి స్థాయిలో చెల్లించి కాంట్రాక్టర్ వద్ద తమ స్వామి భక్తిని చాటుకున్నాడు. ప్రస్తుతం అసంపూర్తి ఇళ్లలో నివాసం ఉండలేక గిరిజనులు బయట గ్రామాలకు పనుల నిమిత్తం వెళ్లిపోయారు. ఉన్న ఒకరిద్దరు అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి తమ ఇళ్ల నిర్మాణం పూర్తి చేయించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ గవర్నమెంట్లో కాదు కట్టింది, ఇది
ఈ గవర్నమెంట్లో కాదులే, ఆయన జగన్.
జగన్ గవర్నమెంట్లో కట్టింది. అవి నావూరుపల్లి గిరిజన కాలనీ. ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వంలో ఈ గ్రామంలో 4 ఇళ్ళు మాత్రమే పూర్తి చేశారు. ఇల్లు పూర్తి కాకముందే ఫైనల్ బిల్లు తీసేసుకొని ఇక్కడ ఈ 4 ఇళ్ళు కూడాను కాంట్రాక్ట్ బేసిస్ మీద కట్టడం జరిగింది. అధికారులు ఇల్లు పూర్తి కాకుండానే పేమెంట్లన్నీ కూడా ఇచ్చేయటం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కింద ఫ్లోరింగ్ కానీ కిటికీలు కానీ ఈ కాలనీలో ఆ గృహాలన్నీ పూర్తి కాలేదు. అధికారులు వెంటనే స్పందించి వీటన్నిటిని పూర్తి చేయాలని చెప్పేసి మేము అధికారులను కూడా కోరుతా ఉన్నాం. అదిగాక గిరిజన కాలనీలో వీళ్ళు ఏదన్నా బిరుగా కానీ ఒకరు గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఇళ్లలో వదిలిపెట్టి చెట్లలో పుట్టలో తిరిగే యానాదులు కాబట్టి.
వాళ్ళ మనస్తత్వం మనందరికీ తెలుస్తుంది కాబట్టి నేను మాట్లాడటం జరుగుతుంది. కింద ఫ్లోరింగ్ లేదు, కిటికీలు లేవు, ఏం లేవు. ఫైనల్ బిల్ మాత్రం కాంట్రాక్టర్లు అప్పుడే తీసేసుకోవటం. ఈ అధికారులను దాదాపు 6 నెలల నుంచి మేము వెనికెత్తబడి వీటిని పూర్తి చేయండి అని మేము అడుగుతా ఉన్నా కానీ ఇంతవరకు సంవత్సరం పూర్తి అయిపోయింది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు పూర్తి చేయకుండానే వీటిని ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి. వీటిని వెంటనే అధికారులు స్పందించి ఈ ఇళ్లని పూర్తి చేసి వాళ్ళ ఇళ్లలో చేరే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.